నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలో మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు మరియు నిజామాబాద్ రూరల్ మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ల జన్మదిన వేడుకలను పార్టీ కార్యకర్తలు కేక్ కట్ చేసి టపాసులు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు మాట్లాడుతూ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు Naraboina Srinivas, Z P T C Mansingh, vice M P P Thota Rajanna, Mailaram M P T C Gandla Satish, మాజీ సర్పంచులు గంగదాస్, రాజారెడ్డి, రావుట్ల మాజీ ఉప సర్పంచ్ రఘువాస్, పలు గ్రామ శాఖల అధ్యక్షులు దువ్వూరి సంతోష్ రెడ్డి, తేనేటి నర్సారెడ్డి, మహేందర్ యాదవ్, సురేందర్ రెడ్డి, మైనార్టీ సెల్ మాజీ మండల అధ్యక్షుడు మహమ్మద్ అన్సర్, IT cell అధ్యక్షుడు మహేందర్, వాల్గొడ్ భూమన్న, శివారెడ్డి, చిగురు శ్రీనివాస్, బూకరాజు, పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా ఒకటి మన కరెక్ట్ దేకందా సీన్ సార్ మంచిగా చూడు. ఇటు చూడు, ఇటు చూడు, ఏయ్, ఏయ్, ఇటు చూడు, అరే చేసి ప్లాస్టర్ పెట్టించినావు నువ్వు ఫస్ట్ మూడు వందలు లేదు నాకు తప్పులేదే అందులో.
ఈరోజు మన తెలంగాణ ఉద్యమకారుడు, మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారి, కేసీఆర్ గారి మరియు మా సిరికొండ ముద్దుబిడ్డ రూరల్ ఎమ్మెల్యే గారు, మాజీ ఆర్టీసీ చైర్మన్ శ్రీ బాజిరెడ్డి గోవన్న గారి బర్త్డే జరుపుకోవడం సిరికొండ బీఆర్ఎస్ పార్టీ తరపున, అలాగే కార్యకర్తలు, సీనియర్ నాయకులు అందరికీ పేరు పేరున మొన్న ఎలక్షన్లలో కష్టపడ్డ అందరికీ, జెండా మోసిన ప్రతి నాయ కార్యకర్తకు, అలాగే ఓటేసిన మమ్మలను ఆదరించిన ప్రతి పౌరుడికి, అక్కకు చెల్లెలందరికీ ఈ తరపున అందరికీ సిరికొండ మండల్ బీఆర్ఎస్ పార్టీ తరపున శుభావందనాలు తెలుపుతూ, వాళ్ళ ఆరో ఆయురారోగ్యాలు ఇంకా మునుముందు వాళ్ళు మనకు సేవ చేసే కార్యక్రమాలలో వాళ్ళకు దేవుడు సహకరించాలని, వాళ్ళ ఆరోగ్యాలు బాగుండాలని కేసీఆర్ గారికి మరియు గోన గారికి ఈ సిరికొండ మండల్ బీఆర్ఎస్ తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై గోవన్న!